జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా ఈరోజు రహమత్ నగర్లో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ మద్దతుగా మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి పాల్గొని ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్న ప్రతి ఒక్క పేదవారితో పాటు అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలన్న బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ను గెలిపించాలని తెలిపారు.
శంకర్ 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 సార్ సార్ ఒక్కసారి ఇటు. Sir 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 sir. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై మల్లన్న, జై మల్లన్న.
జై తెలంగాణ. పైసలు కొనుక్కోవాలి. చాలా బ్రహ్మాండంగా ఉంది జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో మొత్తం ప్రజలు కూడా మొత్తం మా సునీతమ్మకే ఇస్తాం. ఎందుకంటే మా గోపన్న చేసిన అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు మేము ఎప్పుడు మర్చిపోము. ఎందుకంటే ఆయన రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ ఇప్పటికీ పర్ఫెక్ట్గా అన్ని కాలనీలలో పర్ఫెక్ట్ ఉంది. మాకు ఏ ఎలాంటి ఇబ్బంది లేదు. ఆయన అకారణ మరణం వలన మాకు ఈ బాధ వచ్చింది, ఈ ఎలక్షన్ వచ్చింది కాబట్టి తప్పకుండా వాళ్ళ ఫ్యామిలీకి వెళ్ళి ఆమెను తప్పకుండా సునీతమ్మకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపిస్తామని కూడా ప్రజలు చెప్తున్నారు. ఎందుకంటే గత పది సంవత్సరాలు కేసీఆర్ గారు ఉండే సీఎం, పది సంవత్సరాలలో నలభై రెండు ఫ్లైఓవర్లు కట్టిండు ఇక్కడ సిటీలో. ఎక్కడ కూడా ఏ వాటరు అసలు వాటర్కి ఎంతో ప్రాబ్లం ఉండే మన కేసీఆర్ రాకముందు టూ థౌజండ్ ఫోర్టీన్ కంటే ముందు. ఆ తర్వాత వాటర్ ప్రాబ్లమే లేదు, దానికి తోడు వాటర్ బిల్లే లేదు, ఫ్రీ వాటర్ జిహెచ్ఎంసీలో ఇచ్చిన దేశంలో, భారతదేశంలో ఏకైక జిహెచ్ఎంసీలో ఫ్రీ వాటర్ ఇచ్చిన ఘనత మన కేసీఆర్ గారు. అలాంటి అభివృద్ధి చేసినాక ఎట్లా మర్చిపోతారా? కేసీఆర్ను గుండెలు పెట్టుకున్నారు, గోపన్నను గుండెలు పెట్టుకున్నారు. గోపన్న ఫ్యామిలీలో తప్పకుండా భారీ మెజార్టీతో గెలిపిస్తారు. ఎందుకంటే ఓటు అడిగే హక్కు గోపన్నకే ఉంది, సునీతమ్మకే వేయాలి. ఎందుకంటే వాళ్ళు పని చేసి, మేము పని చేసి బీఆర్ఎస్ వల్ల పని చేసి ఓటు అడుగుతున్నాం. మేము ఒట్టిగా మీద మీద అడుగుతలేం. మా అభివృద్ధి చూడు, మా డెవలప్మెంట్ చూడు. మేము పదేళ్ళు ఎంత దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రం తెలంగాణ తీసుకొచ్చినాం. హైదరాబాద్ మా కేటీఆర్ గారు ఒక లెవెల్లో అమెరికా తర్వాత హైదరాబాద్ తీసుకొచ్చిండు మా కేటీఆర్ గారు. తప్పకుండా ఓటు అడిగే హక్కు మాకే ఉంది, బీఆర్ఎస్ పార్టీకే. ఓటు కూడా ప్రజలందరూ కూడా మా తరపున ఉన్నారు. కాంగ్రెస్కి ఎందుకు వేయాలయ్యా? ఏం చేసిరు వాళ్ళు? ఏం చేసినందుకు వేయాలి వాళ్ళకు ఓటు? ఇల్లు కూలగొట్టేందుకా, ఇటు బుల్డోజర్ తెచ్చినందుక, హైడ్రా తెచ్చినందుక వాళ్ళకి ఎందుకు వేయాలి? గరీబ్ వాళ్ళ మీద బుల్డోజర్ నడిపిస్తేందుకు వేయాలా? వాళ్ళు ఇంకా ఘోరంగా నడిపిస్తారు. ఈ సీటు గిట్ట వాళ్ళు గిట్ట గెలిస్తే ఇక హైదరాబాద్లో వాళ్ళు ఆగనే ఆగరు. హైదరాబాద్ అంటేనే వాళ్ళకి పగనే కాంగ్రెస్లకు బగ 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 మండుతున్నారు జూబ్లీహిల్స్ మీద. వాళ్ళకి ఎక్కడ ఎవ్వరు హైదరాబాద్లో ఎవ్వరు కూడా ఏ సీట్లో కూడా వాళ్ళు గెలవలే కాబట్టి కోపంతో ఉన్నారు. మర్చిపోయి కూడా మనం కాంగ్రెస్కి వేయొద్దు దయచేసి. ప్రజలందరూ కూడా మంచిగా ఉన్నారు, బాగా రెస్పాన్స్ ఉన్నది, మంచి సింపతి ఉన్నది. చాలా బాధ ఇబ్బంది పడు ప్రజలు కూడా మన గోపన్న లేకపోయారని బాధపడుతున్నారు. భారీ మెజార్టీతో గెలుస్తాం మనం. ఇలా
సార్, ఇరవై రెండు నెలల హైదరాబాద్ నగరంలో అభివృద్ధి లేదు.
జై తెలంగాణ.
ఎలక్షన్ల ముందు జూబ్లీహిల్స్లో శంకుస్థాపన చేసి అభివృద్ధి చేస్తామంటుంది కాంగ్రెస్ పార్టీ. దాన్ని ఏమనుకోవచ్చు?
ఈ అది రాజకీయం శంకుశాసనంగా ఇద్దరు మంత్రులు వచ్చిర్రు, టోపు పెట్టుకుర్రు, దబదబ వంద కోట్లని కొబ్బరికాయ కొట్టిపోయారు. మళ్ళీ అటే ఫతేనే పోతారు. అది వరకు కోడ్ వచ్చింది, అది వరకు వాళ్ళు ఎలక్షన్ అవుతుంది, వాళ్ళు మళ్ళీ ఇక్కడ ముఖం కూడా చూపించారు వాళ్ళు. ఆ మంత్రులు ఇక్కడ మంత్రులు కాదు, ఇక్కడ లెక్కలేరు వాళ్ళకు. ఒక మంత్రి లేడు, ఓ ఎమ్మెల్యే లేడు, ఏది లేదు. ముస్లింలకు అన్యాయం చేసిన పార్టీ అంటే ఏకైక పార్టీ కాంగ్రెస్. ఒక ఎమ్మెల్యే లేడు ముస్లింల, ఒక ఎమ్మెల్సీ లేడు, ఒక మంత్రి లేడు ముస్లింల. ఎట్లానా డెబ్బై ఏడేళ్ళు అయిందా మనకు స్వాతంత్రం వచ్చి, ముస్లింలు యాడేసిన గొంగడ అన్నే ఉన్నారు. వాళ్ళ పరిస్థితి అప్పటి సంది అట్లే ఉన్నారు. వాళ్ళకు పాఠశాలలు కరెక్ట్ లేవు, ఓ స్కూళ్ళు లేవు, ఎడ్యుకేషన్ లేదు, ఏం లేదు. కాంగ్రెస్ అరవై ఐదేళ్ల పాలనల మా కేసీఆర్ వచ్చి వాళ్ళకన్నీ గురుకుల పాఠశాలలు తెరిచిండే, బీసీలకు, ఎస్సీలకు, మైనార్టీలకు, క్రైస్తవులకు. ఒక పండుగ అయితే క్రైస్తవుల పండుగ, ముస్లింల పండుగ వస్తే భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ సీఎం కూడా పెట్టలేదా? మన కేసీఆర్ గారు ప్రతి పండుగకు, రంజాన్ పండుగ వస్తే నా పేద బిడ్డలు, మన పేద ముస్లిం సోదరులు, అక్కలు, చెల్లెళ్ళు మంది ముఖం చూడొద్దు, మనం పండుగ మంచిగా చేసుకోవాలి గరీబోళ్ళ ఇంట్లో అని వాళ్ళ కడుపు నిండా బిర్యానీ పెట్టి కొత్త బట్టలు పెట్టిన ఘనత మన కేసీఆర్ అయ్యా. వాళ్ళు ముస్లింలు ఎట్లా మర్చిపోతారయ్యా మన కేసీఆర్ను, మన గోపన్నను? తప్పకుండా వాళ్ళకి అసలు మో ఏం ముఖం పెట్టుకొని అడుగుతారా వాళ్ళు ఓటు? ఏ లెవెల్కి అడుగుతారు కాంగ్రెస్ వాళ్ళు? వాళ్ళు ఏమన్నా ఇరవై రెండు ఏళ్ళు అయింది, ఇరవై రెండు నెలలు అయింది, ఏమన్నా చేసిర్రా? ఏమన్నా అభివృద్ధి చేసిర్రా? ఏ పోనీ ఈడనే కాదు, తెలంగాణలో ఏడైనా ఒక మట్టితో వీర ఒక పిల్లర్ వేసిరా, ఏం చేసిర్రు? అందుకే వాళ్ళకు ఓటు అక్కడ అడిగలేదు. గోపన్న మనశ్శాంతి కావాలి, ఆత్మశాంతి కావాలంటే మన జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా ఓటుతోటి ఆయన ఆత్మశాంతికి చేయాలని కోరుకుంటున్నారు. జై తెలంగాణ.